Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక హెల్తీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే రాగి జావా. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చాలా హ్యాపీగా తీసుకునేయచ్చు. చాలా హెల్తీ అండి ఈ ragi malt. పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇలాంటి హెల్తీ డైట్ని అలవాటు చేయండి, చాలా హెల్తీగా ఉంటారు వాళ్ళు. పొద్దున్నే పరగడుపున ఈ రాగి మాల్ట్ని ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. కడుపులో చాలా చల్లగా చాలా హాయిగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఈ రాగి గంజిని తీసుకోవడం తప్పకుండా అలవాటు చేసుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది. మన బోన్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. డైలీ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ బదులుగా ఈ గంజి తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎముకలకైతే చాలా మంచి బలాన్ని అయితే ఇస్తుంది. తప్పకుండా రాగులు తెచ్చుకొని ఇంట్లో మనం ఓన్గా ఈ రాగి ఫ్లోర్ని ప్రిపేర్ చేసుకోండి. బయట కొనేటివి అంత బాగుండవు. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తాగేయాలనిపిస్తుంది కదా. మరి లేట్ చేయకుండా మన రాగి మాల్ట్ని ప్రిపేర్ చేసుకుందామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను వన్ కప్ రాగి ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలాగా బాగా కలుపుతూ ఉండలు లేకుండా జారుగా కలుపుకోవాలి ఈ పిండిని. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకుంటేనే మనం బాయిల్ చేసిన తర్వాత మనకు ఉండ కట్టకుండా వస్తుంది గంజి అనేది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా హెల్తీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి టూ గ్లాసెస్ వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలాగా ఒక పొంగు వచ్చే వరకు ఉడికించిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ముందుగా రాగి ఫ్లోర్ని కలుపుకున్నాం కదండి వాటర్లో, ఆ వాటర్ని స్లోగా ఈ వాటర్లోకి మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతే అండి. బాగా మిక్స్ చేస్తూ కలుపుతూనే మీడియం ఫ్లేమ్లో ఈ రాగి మాల్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. మర్చిపోకండి, మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది.
జస్ట్ ఒక two to three minutes boil అయితే సరిపోతుంది. ఇలాగా చిక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా, కొంచెం లూజ్గా తీసుకుంటేనే బాగుంటుంది ఈ ragi malt అనేది. బాగా కలుపుతూ ఉంటే మనకు చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కూల్ అవ్వనివ్వాలి. తర్వాత నేనైతే ఇందులోకి పెరుగు యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, నేను ఇంట్లో తోడుపెట్టిన పెరుగు తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలాగా గడ్డ పెరుగు తీసుకుంటున్నాను. ఒక టూ టు త్రీ స్పూన్స్ తీసుకున్నాను నేను. ఫస్ట్ ఈ పెరుగునంతా బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా కలుపుతూ మనకైతే ఆ పెరుగు ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఈ పెరుగు అంతా బాగా బీట్ చేసుకోవాలి. మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ లమ్స్ లేకుండా నీట్గా మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకోవాలి. బాగా బీట్ చేయాలన్నమాట. అప్పుడే మనకు పెరుగు కాస్త మజ్జిగ అవుతుంది. ఇప్పుడు మనం కొద్దిగా కూల్ అయిన గంజిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మజ్జిగని కలుపుకోవాలి. స్లోగా కలుపుకోండి, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కలుపుకోండి. కంప్లీట్గా కూల్ అవ్వనవసరం లేదు. బాగా మిక్స్ చేసుకోవాలి. మజ్జిగ పోసిన తర్వాత ఇలాగా ఈ రాగి మాల్ట్లోకి మజ్జిగ వేసుకొని తాగితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బాడీకి చాలా చలవ చేస్తుంది, బాడీలోని వేడి చాలా బాగా తగ్గిస్తుంది. ఈ ఎండాకాలంలో చాలా మంచి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. బే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి హ్యాపీగా మనం డైలీ ఒక గ్లాస్ తీసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, అలాగే బీపీ, షుగర్, ఇంకా థైరాయిడ్ ఇలాంటి ఏ సమస్యలున్నా ఇలాంటి హెల్తీ రాగి గంజి తీసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి రాగులలో. మీరు కూడా తప్పకుండా ఈ రాగి మాల్ట్ని డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా మనం ఆనియన్స్తో మన రాగి మాల్ట్ని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తాగితే ఈ రాగి జావని మీరే పదే పదే తాగుతారు చేసుకొని, అంత బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఈ రాగి జావని తీసుకోవడం అలవాటు చేసుకోండి. మీరే అసలు బ్రేక్ఫాస్ట్ తినాలన్నది కూడా తినిపించదు, అంత ఫిల్లింగ్గా ఉంటుంది. తప్పకుండా ఈ రాగి జావని ఒకసారి అందరూ ట్రై చేయండి. చాలా క్విక్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని. జస్ట్ టెన్ మినిట్స్లో మనం ప్రిపేర్ అయితే చేసుకునేయచ్చు. చూసారు కదా, ఇలాగా ఉల్లిపాయలు, ఇంకా మీకు కావాలంటే మిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ రాగి జావా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో రాగి పిండితో రాగి రోటీస్, అలాగే చిన్నపిల్లలకి ఎంతో బలమైన రాగి సెర్లాక్ రెసిపీస్ కూడా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఇలాంటి హెల్తీ రెసిపీస్ ఎన్నో మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఛానల్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. మీరు తప్పకుండా లైక్ చేస్తారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా త్వరగా వెళ్ళి ఈ రాగి జావాని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. హెల్తీగా ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. అక్కడ ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే మీకు తప్పకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. Thank you for watching my video. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. See you all very soon. Take care. Bye.